ఉత్తరాంధ్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పని అయిపోయిందా? తిరుగులేని సామ్రాజ్యంగా భావించిన విజయనగరంలో ఓటర్లు ప్యాకప్ చెప్పేసినట్లేనా? రెండున్నర దశాబ్దాల పాటు విజయనగరం జిల్లాను ఏలిన సత్యబాబు కుటుంబాన్ని ఓటర్లు పక్కన పెట్టేశారా? గతంలో ఓసారి ఓడినా మళ్లీ గెలిచి సత్తా చాటిన సత్యబాబు ఈ ఓటమితో ఆయన ఏం చేయబోతున్నారు? ఏపీ వ్యాప్తంగా జనం బొత్స ఫ్యామిలీ పాలిటిక్స్పై చర్చించుకుంటున్నారు. ఉత్తరాంధ్రలో కీలక నేత, మాజీ మంత్రి బొత్సకు ఈ ఎన్నికల్లో ఊహించని పరాభవం ఎదురైంది. ఉమ్మడి విజయనగరం జిల్లాను కనుసైగతో శాసించిన బొత్స, ఆయన ఫ్యామిలీకి జనం తిరుగులేని షాకిచ్చారు. ఈ ఎన్నికల్లో బొత్స ఫ్యామిలీ మొత్తం ఓడిపోయింది. బొత్స సతీమణి ఝాన్సీలక్ష్మి, సోదరుడు అప్పల నర్సయ్య, సోదరుడు వరసయ్యే నెల్లిమర్ల మాజీ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు పోటీ చేశారు. ఈ నలుగురిలో ఏ ఒక్కరూ గెలవలేదు. ఎమ్మెల్యే ఓటమి కంటే బొత్సాను బాగా ఇబ్బంది పెట్టింది విశాఖ ఎంపీగా పోటీ చేసిన తన భార్య బొత్స ఝాన్సీలక్ష్మికి ఐదు లక్షల ఓట్ల తేడాతో ఘోర ఓటమి చవిచూడటం. Congress పార్టీలో సాధారణ కార్యకర్తగా రాజకీయాల్లోకి ప్రవేశించిన బొత్స అంచెలంచెలుగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి ఎదిగారు. ఒకానొక సమయంలో ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా పోటీపడ్డారు. రాష్ట్ర విభజనకు ముందు పీసీసీ అధ్యక్షుడిగా ఆ స్థాయి పవర్ చూపించారు. ఇక వైసీపీలోనూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పార్టీలో అంతే పవర్ బొత్సాకు ఉండేది. అసెంబ్లీ ఎన్నికలకు రాష్ట్రంలో ఎన్నో మార్పులు చేసిన మాజీ సీఎం జగన్ విజయనగరం జిల్లాను మాత్రం టచ్ చేయలేదు. ఒక్క విజయనగరమే కాదు, పక్కనే ఉన్న విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లోనూ బొత్స చెప్పిన వారికే టికెట్లిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బొత్స చెప్పిందే చేశారు జగన్. అయితే ఓటర్లు మాత్రం విజయనగరం జిల్లాల్లో ఫ్యాన్ తిరగకుండా చేశారు. దీంతో బొత్స కనీసం ముఖం చూపించడానికి కూడా సాహసించడం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బొబ్బిలి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి ఎంపీగా ఎన్నికయ్యారు. అలా జిల్లా రాజకీయాల్లో కీలక నేతగా గుర్తింపు తెచ్చుకొని రెండు వేల నాలుగులో చీపురుపల్లి ఎమ్మెల్యేగా గెలిచి తొలిసారి మంత్రి అయ్యారు. తను మంత్రిగా ఉంటూనే తన భార్యను విజయనగరం జెడ్పీ చైర్పర్సన్గా, బొబ్బిలి ఎంపీగా చేశారు. ఇక రెండు వేల తొమ్మిదిలో వీరిద్దరితో పాటు బొత్స తమ్ముడు అప్పల నర్సయ్య గజపతినగరం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇదే క్రమంలో బొత్స సమీప బంధువు బడ్డుకొండ అప్పలనాయుడికి నెల్లిమర్ల ఎమ్మెల్యేగా అవకాశమిచ్చారు. ఇలా జిల్లా రాజకీయాల్లో ఒక్కో నియోజకవర్గానికి విస్తరించింది బొత్స ఫ్యామిలీ. మంత్రి, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఓ జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు బొత్స కుటుంబంలో ఉండేవి. కానీ ఈ ఎన్నికల తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ పదవి ఒక్కటే బొత్స ఫ్యామిలీకి మిగిలింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఆ పదవిని నిలబెట్టుకోవడం కూడా బొత్స కుటుంబానికి సవాలేనంటున్నారు పరిశీలకులు.
జిల్లా రాజకీయాలను శాసించిన బొత్స కుటుంబం ఇలా ఓటమి మూటగట్టుకోవడానికి బొత్స ఫ్యామిలీ అవినీతి, ఒంటెద్దు పోకడలే కారణంగా చెబుతున్నారు. బొత్స ప్రాతినిధ్యం వహిస్తున్న చీపురుపల్లి నియోజకవర్గంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావుతో మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్కు విభేదాలున్నాయి. ఈ విభేదాలే బొత్స ఓటమికి కారణాలయ్యాయి. నెల్లిమర్ల మాజీ ఎమ్మెల్యే బడ్డుకొండ ఓటమి వెనక బొత్స కుటుంబ సభ్యుల పాత్ర ఉందనే ప్రచారం ఉంది. ఇక గజపతి నగరంలో భూ ఆక్రమణలు శరాఘాతం కాగా కీలకమైన విశాఖ ఎంపీ సీటులో బొత్స పరువు పోవడానికి మూడు రాజధానుల అంశం కారణమంటున్నారు. అరవై ఐదేళ్ల వయసులో బొత్స ఇక చేసేది ఏమీ లేదని, హాయిగా రెస్ట్ తీసుకుంటే మంచిదని ఆయన ప్రత్యర్థులు సలహా ఇస్తున్నారు. బొత్స ఫ్యామిలీ మొత్తం ఓడిపోవడానికి జగన్పై వ్యతిరేకత కారణమంటున్నారు.